తెలంగాణలో రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానంపై కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తీవ్ర విమర్శలు చేశారు. హైదరాబాద్లో జరిగిన భారతీయ జనతా పార్టీ మీడియా సమావేశంలో ఆయన రాష్ట్ర అభివృద్ధి, రైల్వే ప్రాజెక్టులు, నదీ జలాల విషయంలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాల వైఖరిని వివరించారు. ఆ వివరాలు చూద్దాం.
రిజర్వేషన్ల విషయంలో రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు సరికాదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. హైదరాబాద్లోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో కిషన్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రాజకీయ లబ్ధి కోసం ప్రయత్నిస్తోందని ఆరోపించారు.
ఇది బీసీలకు మేలు జరిగేటువంటి రిజర్వేషనా, బీసీలను కుంపముంచే రిజర్వేషనా ఈరోజు ఆలోచన చేయాలి. అందుకే బీసీలకు అన్యాయం జరగొద్దు. మీరు చెప్పినటువంటి రిపోర్టు మరి ఈరోజు 46% తెలంగాణలో ఉందని రిపోర్ట్ ఇచ్చారు. ఇప్పుడు 46లో మీరు 42 ఇచ్చినప్పుడు 42 42 మీరు బీసీలకు ఇవ్వాలి తప్ప బీసీలకు పొట్టగొట్టి నోటికాడి కూడు లాక్కొని మతం పేరు మీద ముస్లిం రిజర్వేషన్ ఇస్తా అనుకోవడం ఇది చాలా అన్యాయం అని చెప్పి నేను మనవి చేస్తున్నాను.
గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కు వరంగల్లో ఎయిర్పోర్టు అవసరమని చెప్పేందుకు లేఖలు రాశారని, కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం స్పందించలేదన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా భూసేకరణ పూర్తి చేసి ఎయిర్పోర్ట్ నిర్మాణం చేపట్టాలని కోరారు. కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణ పనులను రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ శనివారం స్వయంగా పరిశీలిస్తారని కిషన్ రెడ్డి చెప్పారు. కేంద్ర ప్రభుత్వం వచ్చే ఏడాది నుంచి కోచ్ల ఉత్పత్తి ప్రారంభించేందుకు చర్యలు తీసుకుంటోందని తెలిపారు. త్వరలో రైల్వే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉత్పత్తి మొదలవుతుందని వివరించారు. ఈ ఫ్యాక్టరీ ద్వారా శాశ్వత అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులు లభిస్తాయన్నారు. యాదగిరిగుట్ట వరకు 330 కోట్ల రూపాయలతో రైలు విస్తరణ పనులు జరుగుతున్నాయన్నారు. తెలంగాణ వ్యాప్తంగా 33,000 కోట్ల రూపాయలతో రైల్వే అభివృద్ధి పనులు జరుగుతున్నాయని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వివరించారు.
యాదాద్రి కానీ యాదగిరి గుట్ట కానీ ఆడ ఎంఎంటీఎస్ అక్కడి వరకు ఎక్స్టెండ్ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రధానమంత్రి గారితో మాట్లాడిన తర్వాత వారు రైల్వే శాఖను ఆదేశించారు. అది కూడా టెండర్ అయిపోయింది. చాలా పెద్ద ఎత్తున ఆ యొక్క పనులు కూడా ప్రారంభం అవుతున్నాయి. ముందుగా 330 కోట్లు అనుకున్నాం, అది కూడా చాలా బడ్జెట్ పెరిగేటువంటి అవకాశం ఉంది. ఇప్పటి వరకైతే 330 కోట్లకు సంబంధించినటువంటి బడ్జెట్తో ఎంఎంటీఎస్ యాదగిరిగుట్టకు ఎక్స్టెన్షన్ చేస్తా ఉన్నాం.
గోదావరి, కృష్ణానదీ జలాల విషయంలో రెండు రాష్ట్రాలకు న్యాయం జరిగేలా వ్యవహరిస్తామని కిషన్ రెడ్డి హామీ ఇచ్చారు. బనకచర్లపై ఇంజనీర్లు, నిపుణులు, అధికారులతో కమిటీ ఏర్పాటు చేయాలని ఇటీవల సమావేశంలో నిర్ణయం తీసుకున్నామని చెప్పారు.
జల వివాదాల పరిష్కారం ఇరు ప్రభుత్వాలు కలిసి రెండు రాష్ట్రాలకు చెందినటువంటి ఇంజనీర్లు కానీ, నిపుణులు కానీ, అధికారులు కానీ ఒక కమిటీ వేసుకోవాలని చెప్పి మొన్న సమావేశంలో వాళ్ళు ఏకాభిప్రాయం వచ్చారు. సంతోషం. ఆ రకంగా కలిసి కూర్చొని చర్చించుకుంటే మంచిది. శ్రీశైలం డ్యాంకు రిపేర్లు చేయాలని, కృష్ణా బేసిన్లో నీటి వినియోగాన్ని లెక్కించేందుకు టెలిమెట్రీ డివైజెస్ను, పరికరాలను ఏర్పాటు చేయాలని చెప్పి కూడా మొన్న నిర్ణయం తీసుకున్నారు.
తెలంగాణ అభివృద్ధి కోసం కేంద్రం చేస్తున్న కృషిని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి వివరించారు. రాష్ట్రంలో రైల్వే, ఎయిర్పోర్ట్ ప్రాజెక్టులతో పాటు నదీ జలాల విషయంలో న్యాయమైన విధానంతో ముందుకు సాగుతున్నామని కిషన్ రెడ్డి స్పష్టం చేశారు.
కేంద్ర ప్రభుత్వం ఆ రకంగా ఫెసిలిటేట్ చేస్తుంది, సహకారాన్ని అందిస్తుంది, తీర్పునివ్వడం లేదు. ఆంధ్రకు తెలంగాణకు అనుకూలంగానో, ఈ రాష్ట్రానికి అనుకూలంగా ఆ రాష్ట్రానికి వ్యతిరేకంగానో తీర్పునిచ్చేటువంటి పరిస్థితి లేదు. కలిసి కూర్చొని మాట్లాడుకోండి, దానికి కావలసినటువంటి అవకాశాన్ని కల్పించాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వంది. కాబట్టి ఆ రకంగా మరి ఈరోజు అనేక వేరు వేరు ఎజెండాలతో వచ్చారు ఇద్దరు కూడా. కృష్ణా గోదావరి జలాల మీద అలా వేరే వేరే ఎజెండాలు వచ్చినప్పుడు కూడా శాశ్వత పరిష్కారం కూడా చేసుకోవాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చెప్పింది.
Bureau report, Doordarshan news.